బుక్కరాయ సముద్రం కొండమీదరాయుడు స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా రేపటి దినం స్వామివారి రథోత్సవం మరియు సాయంత్రం ఆరు గంటలకు దేవరకొండపైన మాఘ పౌర్ణమి దీపోత్సవం కార్యక్రమం జరుగును. ఈ కార్యక్రమం ప్రశాంతంగా జరుగుటకు ముగ్గురు సీఐలు, పద్నాలుగు మంది ఎస్ఐలు, నూట యాభై పోలీసులతో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయడమైనదని బుక్కరాయ సముద్రం సీఐ కరుణాకరన్ తెలిపారు. ఈ సందర్భంగా సీఐ కరుణాకర్ మాట్లాడుతూ భారీ వాహనాలు బుక్కరాయ సముద్రం టౌన్లోకి అనుమతి లేదని, మండల సమీపంలో ఉన్న నారాయణప్ప కుంట వద్ద నుండి హైవేకు దారి మళ్లించడమైనది. వాహనదారులు గమనించాలని సీఐ కోరారు. ఎలాంటి దొంగతనాలు జరగకుండా క్రైమ్ పోలీసుల నిఘాను ఏర్పాటు చేయడమైనది. పోలీసు వారు సూచించిన పార్కింగ్ ప్రదేశములలో ప్రజలు వారి యొక్క వాహనాలను నిలుపుకొని ట్రాఫిక్కు అంతరాయం కలగకుండా సహకరించాలని కోరారు. భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది కనుక చిన్న పిల్లలను వారి తల్లిదండ్రులు జాగ్రత్తగా చూసుకోవాలని, భక్తులు వారి విలువైన బంగారు ఆభరణములను మరియు విలువైన వస్తువులను జాగ్రత్తగా ఉంచుకోవాలని సీఐ తెలిపారు.
బుక్కరాయ సముద్రం మండలం ఈ నెల రేపు పన్నెండు రెండు ఇరవై ఐదు జరగబోయే కొండమీదరాయుడు జాతర సందర్భంగా హాజరైన మీడియా మిత్రులను ముందుగా కృతజ్ఞతలు. రేపు ఉదయం ప ఎనిమిది గంటల నుంచి స్టార్ట్ అయ్యి సుమారు రాత్రి ఎనిమిది గంటల వరకు ఈ జాతర అనేది కొనసాగుతుంది. ఇందులో భాగంగా రథోత్సవం పదకొండున్నరకు స్టార్ట్ అయ్యి దాదాపు పన్నెండున్నర గంటలకు రథోత్సవం ముగుస్తుంది. ఈ రథోత్సవానికి కావాల్సిన పోలీస్ బందోబస్తు, ట్రాఫిక్ బందో ట్రాఫిక్ అయితేనేమి, చెక్ పోస్టులు అయితేనేమి, తర్వాత రథం చుట్టూ స్పెషల్ పార్టీలు, సఫిషియంట్ ఫోర్స్ పెట్టుకొని రోప్ పార్టీతో భద్రపరుచుకొని దాన్ని ఎంత దూరం అయితే జర్నీ చేస్తో అంతవరకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ తగిన మెజర్స్ తీసుకుంది. తర్వాత టౌన్లోకి వచ్చే హెవీ వెహికల్స్ని డైవర్షన్స్ పాయింట్ క్రింద వైఎస్ఆర్ స్టాచ్యూ దగ్గర ఒకటి బ్యారికేడ్స్ పెట్టుకొని అక్కడ నుంచి డైవర్ట్ చేసి ఎన్టీఆర్ మార్గ్ నుంచి హైవే, తర్వాత ఇట్లా భద్రంపల్లి రోడ్లో కలిసి లేదంటే రెడ్డిపల్లి రూట్లో కలిసేటట్టు ఈ కంటైనర్లన్నీ ఒక డైవర్షన్ పాయింట్ ఆర్టీసీ బస్సులో కూడా పెట్టినాము. అదేవిధంగా నార్పల నుంచి వచ్చే వాటిని అక్కడి నుంచి వెనక్కి పంపుతూ భద్రంపల్లి రూట్లో పంపించడానికి ఒక ప్లాన్ చేసుకున్నాము. తర్వాత ముసలమ్మ గడ్డ నుంచి టౌన్లోకి వచ్చే టూ వీలర్స్కి హైవేలో రెండు బ్యారికేడ్స్ పెట్టుకొని అక్కడ స్టాపింగ్ పాయింట్ ఏర్పాటు చేసుకున్నాము. నార్పల క్రాస్ దగ్గర టౌన్లోకి రాకుండా హెవీ వెహికల్స్ డైవర్షన్కి ఒకటి పెట్టినాము. తర్వాత ఈ కొండమీదరాయ టెంపుల్ కా నుంచి మనకు సిద్ధరాంపురం నుంచి వచ్చే వెహికల్స్కి డైవర్షన్ పాయింట్ కింద ఒకటి కొత్తపల్లి నుంచి ఉప్పరపల్లి మీదుగా పోయడానికి ఒక పాయింట్ ఏర్పాటు చేసినాము. టౌన్లో విజిబుల్ పోలీసులుగా భాగంగా మొబైల్ పార్టీస్ ఏర్పాటు చేసుకున్నాము. ప్యారలల్గా దొంగతనాలు, పిట్ పాకెట్లు, చైన్ స్నాచింగ్లు జరగకుండా మన సిసిఎస్ నుంచి మా స్టేషన్ నుంచి కొంతమంది దీంట్లో ఎక్స్పర్ట్స్ కానిస్టేబుల్స్ కూడా కొంతమంది ఏర్పాటు చేసుకొని మఫ్టీలో విజిబుల్ పోలీసింగ్ పెట్టుకొని అటువంటివి జరగకుండా ప్రివెంట్ చేసుకుని ఒక మెజర్స్ తీసుకున్నాము. తర్వాత రోడ్డు పైన ట్రాఫిక్ జామ్ కాకుండా ఒక పెట్రోలింగ్ వెహికల్స్ నా మా దగ్గర నుంచి ఒక రెండు వెహికల్స్ సైరన్ కొడుతూ రౌండ్ the clock తిరగడానికి ఒక రెండు వెహికల్స్ ఏర్పాటు చేసినాము. సఫిషియెంట్ బందోబస్తు అంతా టౌన్లో ఎక్కడెక్కడ పికెట్ పాయింట్లు తిరగడానికి జామ్ కాకుండా అదొక నలభై మంది సిబ్బందిని ఏర్పాటు చేసుకున్నాను. రథం చుట్టూ ఒక నలుగురు ఎస్ఐలు, ఒక సిఐ, నేను, తర్వాత మిగతా సిబ్బంది ఉండి ఈ యొక్క జాతరని సక్సెస్ఫుల్ జరపడానికి ప్రతి ఒక్క కమిటీ వాళ్ళతో డిస్కషన్ చేసినాము. కమిటీ తర్వాత లోకల్ పీపుల్ కూడా ప్రీవియస్ గతంలో జరిగిన వాళ్ళ సహాయక సలహాలు కూడా తీసుకున్నాము. అదేవిధంగా కొండ మీదకి ఎక్కడానికి పోయే ప్రదేశంలో అన్ని వెహికల్స్ ఎక్కితే కొండపైన మనకు జామ్ అయ్యే ఉంది ప్రాబ్లం ఉంది కాబట్టి జామ్ అక్కడ కంట్రోల్ చేయడానికి ఎంట్రన్స్లోనే ఒక స్టాపర్స్ ఏర్పాటు చేసుకొని ఈ కమిటీ టెంపుల్ కమిటీ ఈవో వాళ్ళు ఏర్పాటు చేసిన ఒక ఏడు వెహికల్స్ని దాంట్లోనే ఎవరైనా ఏజ్డ్ పీపుల్ వాక్ చేయలేని వాళ్ళని దాంట్లోనే కొండ మీదకి ఎక్కించి తిప్పి దింపడానికి ఒక ప్రొవిజన్ తీసుకున్నాము. మిగతా మా పోయే వాళ్ళందరూ బై వాక్ రోడ్ వెంబడ ఎక్కడ మెట్ల మార్గంలో వెళ్ళడానికి ఒక ప్రొవిజన్ ఉంది. అక్కడ పికెట్ పెట్టుకున్నాము. తర్వాత ఎంట్రన్స్లో ఒక పికెట్ పాయింట్ ఉంటుంది. రౌండ్ the clock drone కెమెరాలు అంతా విజిబుల్ పోలీసింగ్ జరుగుతుంటారు కాబట్టి ఎవరైనా ఇటువంటి అనుమానిత వ్యక్తులు, కొత్త వ్యక్తులు సస్పెక్ట్ కనపడినప్పుడు వాళ్ళు మాకు తగిన ఇన్ఫర్మేషన్ ఇచ్చినా ఇమ్మీడియట్గా అటువంటి వాళ్ళని మనము ప్రివెంట్ చేసి ఇక్కడ వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఒక సంతోషకరమైన వాతావరణంలో ఈ పండగ జరుపుకొని వాళ్ళ ఇండ్లకు చేరడానికి ప్రతి ఒక్క మెజర్మెంట్ తీసుకున్నాము. మీ తరపున మా విజ్ఞప్తి, మీడియా మిత్రులు దీన్ని వైడ్ పబ్లిసిటీ ఇచ్చి మీ తరపున కూడా కొంచెంగా ఎలాబరేట్ మీ సలహాలు సహకారాలు తీసుకోవడానికి మీ అందరినీ ఈరోజు ఇన్వైట్ చేయడం అనేది వచ్చినందుకు మీడియా మిత్రులందరికీ నా తరపున, మా ఆఫీసర్ల తరపున, సిబ్బంది తరపున అందరికీ కృతజ్ఞతలు. Thank you. సెలవు.